కమల్ హాసన్ కన్నడిగుల మధ్య కొన్ని రోజులుగా వివాదం నడుస్తూనే ఉంది. వాళ్ల భాష మీద ఆయన చేసిన కామెంట్స్ కర్ణాటక రాష్ట్ర ప్రజలకు అస్సలు నచ్చలేదు. దానికి క్షమించమని అడిగినా కూడా కమల్ ఇంతవరకు సమాధానం చెప్పలేదు. తాజాగా కర్ణాటక హైకోర్టు కమల్ హాసన్ కు షాక్ ఇచ్చింది. ఇకపై కన్నడ భాష సంస్కృతి మీద ఎలాంటి కామెంట్స్ మీ నోటి నుంచి రాకూడదు అంటూ కోర్టు ఆదేశించింది. అయినా కొంతమంది హీరోలకు వివాదం అంటే అసలు భయం ఉండదు. సినిమా విడుదలవుతుంది అంటే టెన్షన్ ఉండదు. అది కాంట్రవర్సీలో ఇరుక్కుంటుంది అంటే కంగారు ఉండదు. కమల్ హాసన్ కూడా ఇదే టైప్. మొన్న ఆయన నటించిన తగ్ లైఫ్ సినిమా విడుదల సమయంలో ఈ వివాదం చెలరేగింది. ముప్పై ఎనిమిదేళ్ల తర్వాత కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్ లో వచ్చిన సినిమా అయినా కూడా బాక్సాఫీస్ దగ్గర దారుణంగా బోల్తా కొట్టింది తగ్ లైఫ్. కనీసం మూడు రోజులు కూడా సరిగ్గా ఆడలేదు ఈ సినిమా. డిస్ట్రిబ్యూటర్లకు కూడా భయంకరంగా నష్టాలు తీసుకొచ్చింది. అయితే ఈ సినిమా విడుదల సమయంలో కర్ణాటకలో కమల్ హాసన్ కన్నడ భాష మీద చేసిన కామెంట్స్ పెద్ద దుమారమే రేపాయి. విడుదలకు సరిగ్గా మూడు రోజుల ముందు ఈ కామెంట్స్ చేశాడు కమల్. రెండు రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే సినిమాను నిషేధిస్తామని కర్ణాటక ఫిలిం ఛాంబర్ హుకుం జారీ చేసి అన్నమాట ప్రకారం సినిమాను విడుదల కానివ్వలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకు విడుదల చేసుకోవచ్చు అని హైకోర్టు పర్మిషన్ ఇచ్చినా కూడా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మరోవైపు ఇదే విషయంపై కమల్ హాసన్ మాట్లాడుతూ ఒక ఎజెండా పట్టుకుని పనిచేసే వాళ్లకు సమాధానం ఇవ్వనని, తప్పు చేయనప్పుడు క్షమాపణ చెప్పే సమస్య లేదని తెగేసి చెప్పాడు. ఒకవేళ నిజంగా తాను తప్పు చేసి ఉంటే సారీ చెబుతానని, ఇది నా లైఫ్ స్టైల్ అంటూ మీడియా ముఖంగా చెప్పడంతో వివాదం ఇంకా ముదిరింది. తాను చేసిన కామెంట్స్ ను పూర్తిగా తప్పుదోవలో తీసుకున్నారు అంటూ వివాదం మీద మరింత పెట్రోల్ పోశాడు కమల్ హాసన్. సారీ చెప్పే సమస్య లేదు అని చెప్పాడు. ఈ వివాదం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. కోర్టులో దీని మీద ఇప్పుడు కమల్ హాసన్ కు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. ఇకపై కర్ణాటక గురించి కానీ కన్నడ సంస్కృతి గురించి కానీ ఎలాంటి కామెంట్స్ చేయడానికి వీల్లేదు అంటూ కమల్ ను ఆదేశించింది హైకోర్టు. దీని మీద లోకనాయకుడు స్పందన ఇంకా రాలేదు. ఒకవేళ కోర్టును కూడా ధిక్కరించినట్టు మాట్లాడితే ఆయనకు మరిన్ని తిప్పలు తప్పవు. ఎలా చూసుకున్నా కూడా తగ్ లైఫ్ సినిమా ఫ్లాప్ అయింది. ఒకవేళ ఎంత జరిగినా సినిమా హిట్ అయి ఉంటే కనీసం ఆ సంతోషమైనా ఆయనకు ఉండేది. అటు సినిమా పోయి ఇటు కన్నడ వాళ్లతో గొడవకు పోయి చివరికి కమల్ చేతిలో ఏమీ మిగల్లేదు. ప్రస్తుతం ఈయన విక్రమ్తో వీరధీర సూరన్ సినిమా చేసిన అరుణ్ కుమార్ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నాడు.